భారతదేశానికి ఇరుగు పొరుగు దేశాల్లో నెలకొంటున్నటువంటి సంక్షోభాలు ఇప్పుడు మనకి పెద్ద తలనొప్పిగా మారిపోయాయి. ఒక ఇంట్లో ఉన్నప్పుడు చుట్టుపక్కల ఉండేటటువంటి కుటుంబాల్లో సంఘర్షణలు, రోజువారీ కొట్లాట్లు మన మనశ్శాంతిని ఎలా దూరం చేస్తాయో, అలాగే ఇప్పుడు భారతదేశం ఇరుగు పొరుగు దేశాల్లో ఉండేటటువంటి ఆ సమస్యలన్నీ కూడా మనకి పెద్ద భారంగా, వీటి యొక్క ప్రభావం మన దేశం మీద ఎలా పడుతుంది అనేటటువంటి సమస్య తలెత్తుతుంది. ముఖ్యంగా మొన్న శ్రీలంక, నిన్న బంగ్లాదేశ్, నేడు నేపాల్ అన్నట్లుగా ఆయా దేశాల్లో ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రతిఘటనోద్యమాలు వచ్చి ఎన్నికైన ప్రభుత్వాలు లేదంటే నియంతృత్వంతో వచ్చినటువంటి ప్రభుత్వాలు కుప్పకూలిపోవడము, దానికి అక్కడి ప్రజలే కారణం కావడము, వాటి యొక్క భవిష్యత్ ఏంటో తెలియనటువంటి ఒక అనిశ్చిత పరిస్థితి ఏర్పడడం, వీటితో పాటుగా మిగిలినటువంటి చుట్టుపక్కల దేశాల్లో కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు తీవ్రమైనటువంటి సంక్షోభానికి దారితీసేటటువంటి వాతావరణం కనిపించడం, దీంతో ఒక అతిపెద్ద దేశంగా పెద్దనగా ఉన్నటువంటి భారత్ మీద ఈ ఆ దేశాల యొక్క సంక్షోభాల ప్రభావం పడితే కనుక మన దేశంలో ఏమవుతుంది, మన దేశంలో ఉండేటటువంటి ప్రజాస్వామ్యానికి ఇబ్బందులు తలెత్తుతాయా, ఇక్కడ రాజకీయ అస్థిరతకి ఈ పరిణామాలు ఏమైనా దోహదం చేస్తాయా, మనం ఏమేమి రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి, భారతదేశంలో స్థిరత్వాన్ని సాధించడానికి, ఆర్థికంగా మనము సుదృఢంగా ఉండడానికి, అదే సమయంలో వీళ్ళకి ఏ రకంగా మనం హెల్ప్ చేయగలుగుతాము, ఇలా రకరకాలైనటువంటి దౌత్యపరమైన, విదేశాంగ విధానపరమైన, ఆర్థికపరమైన, రాజకీయపరమైనటువంటి చర్చలు సాగుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే కనుక పాకిస్తాన్ నిజానికి మనకి శత్రు దేశము లేదా దాయాది దేశంగా ఉన్నటువంటి పాకిస్తాన్ భారతదేశంలో ఎటువంటి పరిణామం చోటు చేసుకున్నా దాంట్లో వేలు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయితే పాకిస్తాన్లో ఉండేటటువంటి పరిస్థితుల్ని చూస్తే కనుక ఆ దేశంలో ఏదైనా తీవ్రమైనటువంటి సంక్షోభం ఏర్పడితే దాని ఎఫెక్ట్ కూడా భారతదేశం మీద పడుతుందని రక్షణ నిపుణులు, ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. ఇప్పుడు పాకిస్తాన్ ఒక రకంగా చెప్పాలంటే ఆర్థిక సంక్షోభము, ఉగ్రవాదము. నిజానికి భారతదేశం ఉగ్రవాద బాధితుగా ఉన్నప్పటికీ పాకిస్తాన్ కూడా తనంతట తానే ఆ ఊబిలో కూరుకుపోయింది. ఇప్పుడు తెహ్రీకే తాలిబాన్ ఏ పాకిస్తాన్ అనేటటువంటి ఒక సంస్థ ఏదైతే ఉందో అది ఇప్పుడు అక్కడ ఉగ్రవాదాన్ని రూపొందించి ప్రేరేపిస్తుంది. మరోవైపు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, బలూచిస్తాన్ స్వతంత్రం కావాలంటూ అక్కడ జరుగుతున్నటువంటి ఆ ఉద్యమము గడిచినటువంటి 5-6 నెలల్లోనే 200 ఉగ్రవాద దాడులు ఆ దేశం చవిచూసింది. ఒకవేళ వీళ్లే కనుక ఈ ఉగ్రవాదాలు పుంజుకుంటే కనుక పాకిస్తాన్లో పెరిగినటువంటి ఉగ్రవాదం ప్రభావము మన మీద కూడా పడుతుంది. ఎందుకంటే ఆ దేశ రాజకీయ నాయకత్వం మీద, సైనిక నాయకత్వం మీద ఈ ఉగ్రవాదులు పైచేయి సాధిస్తే కనుక ఆ తర్వాత టార్గెట్గా భారతదేశం మీద ఉగ్రవాదాన్ని, మతతత్వాన్ని పెంపొందించేటటువంటి, ఉసిగొల్పేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఇది పాకిస్తాన్లో ఉండేటటువంటి ఆర్థిక సంక్షోభం ఆ దేశ పతనానికి, అదే సమయంలో పెరుగుతున్నటువంటి ఉగ్రవాదుల ప్రాబల్యము భారతదేశం మీద ఎఫెక్ట్కి కారణమవుతుంది. అందువల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల్లో పాకిస్తాన్ నుంచి ఎదురయ్యేటటువంటి ముప్పు ఆ దేశ సైనికుల నుంచి లేదంటే ఆ దేశం యొక్క రాజకీయ నాయకత్వం నుంచి ఎదురయ్యే సవాల్ కంటే కూడా ఈ రకమైనటువంటి సవాల్ భవిష్యత్తులో పెద్దగా ఉంటుంది అని నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇది మనకి పాకిస్తాన్ నుంచి వస్తున్నటువంటి. ఇక శ్రీలంకలో చూస్తే కనుక శ్రీలంకలో 2-3 సంవత్సరాల క్రితము అక్కడ రాజపక్షే కుటుంబం, ప్రధానమంత్రి, అధ్యక్షుడు, మంత్రివర్గం అన్నీ వాళ్లే చేసి అక్కడ సంక్షేమం ద్వారా, విపరీతమైనటువంటి సంక్షేమం ద్వారా ప్రజల్లో ఉండేటటువంటి అసంతృప్తిని చల్లార్చాలంటూ ఆర్థిక సంక్షోభాన్ని కొని తెచ్చిపెట్టి ఆ ఆర్థిక పతనానికి ఆ దేశం వెళ్ళడానికి కారణమయ్యి విపరీతంగా ధరలు పెరిగిపోవడము, అవినీతి, కుటుంబ పాలన, వీటన్నిటి అసమర్థత, వీటన్నిటితోటి అక్కడ ఉండేటటువంటి ప్రజలే తిరుగుబాటు చేయడము, ఆ దేశం నుంచే ఈ కుటుంబాన్ని తిప్పికొట్టడము, ఆ తర్వాత నేషనల్ పీపుల్స్ పార్టీ అధికారంలోకి రావడం, క్రమక్రమంగా కొంత స్థిరపడుతున్న వాతావరణం ఉన్నప్పటికీ ఆ దేశంలో చైనా ప్రాబల్యం పెరగడం అనేటటువంటిది అక్కడ ఆయిల్ రిఫైనరీల నిర్మాణంలోని ఆర్థిక నిర్మాణాల్లో చేయూతనిస్తామంటూ చైనా తన ప్రాబల్యాన్ని పెంచుకోవడంతో ఎప్పుడేం జరుగుతుంది, అక్కడ చైనా కనుక స్థిరపడితే భారత భద్రతకే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అవుతుంది. కనుక శ్రీలంకని పట్ల అప్రమత్తంగా ఉండాల్సి వస్తుంది. అదే సమయంలో శ్రీలంకలో మైనారిటీలుగా ఉన్నటువంటి తమిళ జాతి, అంటే భారత మూలాలు ఉన్నటువంటి తమిళ జాతికి ఎప్పుడు ఎన్నికైనటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం లేదు. అది అసంతృప్తికి, ఆందోళనకి దారితీస్తుంది. తద్వారా ఒక నైతిక బాధ్యత భారతదేశము తమిళ జాతి యొక్క హక్కులకు సంబంధించినటువంటి విషయంలో ఒక నైతిక బాధ్యత ఉంటుంది కనుక ఆ దేశంలో సామరస్యపూర్వకమైనటువంటి ఆ ప్రభుత్వానికి, ఆ మైనారిటీ అయినటువంటి తమిళ జాతికి మధ్య సామరస్యపూర్వకమైనటువంటి సంబంధాలు నెలకొనేలా చూడాల్సినటువంటి మోరల్ రెస్పాన్సిబిలిటీ భారత్ మీద ఉంటుంది కనుక ఆ శ్రీలంకని పట్ల అప్రమత్తంగా ఉండాల్సి వస్తుంది. ఇక బంగ్లాదేశ్ ఏర్పాటులో మనం వేల మంది సైనికుల్ని కోల్పోయాము, వేల కోట్ల రూపాయలని వెచ్చించాము. బంగ్లాదేశ్ ఏర్పాటే భారత్ యొక్క ఒక గొప్ప ఘనతరమైనటువంటి చరిత్రగా చెప్పుకుంటూ ఉంటాము. ఇప్పుడు 50 ఏళ్లుగా భారత్కి మిత్రపక్షంగా రకరకాల కారణాలతోటి ఉంటూ వచ్చినటువంటి, అందులోని అప్పటి ఉద్యమం అంటే అవామీ లీగ్, అంటే భారతదేశం సహకారంతో భారతదేశంతో ఉండేటటువంటి పొత్తుతోటి ఏర్పాటైనటువంటి ఆ దేశం స్వతంత్ర దేశంగా ఆవిర్భవించినటువంటి బంగ్లాదేశ్ ఇప్పుడు స్వాతంత్రోద్యమంలో కీలకమైనటువంటి భూమిక పోషించినటువంటి అవామీ లీగ్కి సంబంధించినటువంటి వాళ్ళే మేనే తిరుగుబాటు, అంటే ఆ రిజర్వేషన్లు అప్పటి ఎప్పుడో 50 ఏళ్ల క్రితం జరిగినటువంటి స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళ, అంటే ఆ దేశ స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి రిజర్వేషన్లు ఇస్తున్నారు, మిగిలినటువంటి వాళ్ళంతా కూడా పొందలేకపోతున్నారు ఉద్యోగాలు అనేటటువంటి నేపథ్యం నుంచి విద్యార్థుల నుంచి వచ్చినటువంటి తిరుగుబాటు స్వాతంత్రోద్యమానికి ప్రధాన కారణమైనటువంటి అవామీ లీగ్కే వ్యతిరేకంగా ప్రతికూలించడము, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వమే కూలిపోయి హసీనా ప్రవాసం వెళ్ళిపోయి భారత్లో పునరావాసం పొందాల్సినటువంటి పరిస్థితి ఏర్పడడం. తర్వాత చూసిన బంగ్లాదేశ్ నిజానికి ఇప్పుడు మతతత్వపరమైనటువంటి శక్తులు విజృంభించి ప్రభుత్వాన్ని కంట్రోల్ చేయడము, ఇదంతా జరుగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ నుంచి శరణార్థులు లేదంటే ప్రవాసులు తలెత్తిన, లేదంటే ఉగ్రవాద మోకలు, ఇప్పుడు మతతత్వం అక్కడ పెరిగింది కనుక ఉగ్రవాద మోకలు ఈశాన్య రాష్ట్రాలు వెస్ట్ బంగ్లా అంటే పశ్చిమ బెంగాల్కి ప్రధానమైనటువంటి ముప్పుగా మారేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇది బంగ్లాదేశ్ పట్ల అప్రమత్తంగా ఉంటూ మన సెక్యూరిటీ అంటే సరిహద్దుల్ని నిరంతరం కాపుకాచుకోవాల్సినటువంటి పరిస్థితి, బంగ్లా నుంచి ఎప్పుడు ఎలాంటి ప్రతికూలత వస్తుంది అనేటటువంటిది భారత్ని నిరంతరం కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇంకోవైపు చూస్తుంటే కనుక నేపాల్ 20-30 సంవత్సరాల క్రితం వరకు భారతదేశానికి చాలా మిత్రదేశము, భారత్ మీద ఆధారపడినటువంటి దేశము. అక్కడ communist పార్టీలు ఉద్యమాలు చేయడము, రహస్యంగా దశాబ్దాల తరబడి చేయడం, ప్రచండ కావచ్చు. ఇప్పుడు communist 2008లో రాచరికాన్ని దింపేసి అక్కడ ప్రజాస్వామ్య ప్రభుత్వాలు రావడము, తర్వాత communist నేపథ్యం నుంచే పరిపాలన సాగడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు అదే కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా, వాళ్ళ నియంతృత్వ ధోరణికి వ్యతిరేకంగా విద్యార్థులు, యువత, జెన్జీ అంటే జనరేషన్ జెడ్, కొత్త తరం ముందుకొచ్చి ఇక్కడ అవినీతి, ముఖ్యంగా ఈ కమ్యూనిస్టులు సమసమాజము, సోషలిజం అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు అవినీతిని ప్రోత్సహిస్తున్నారు. అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగాల్లోని, పదవుల్లోని, అన్నిటిలోని కూడా వాళ్ళు దేశాన్ని దోపిడీ చేస్తున్నారు. నెఫోకిడ్స్ అంటే ఈ అధికారంలో ఉన్నటువంటి ఈ నాయకులు, అధికారులు వాళ్ళ బిడ్డలు మాత్రమే పదవులు, ఉద్యోగాలు పొందుతున్నారు. ఈ నెఫోకిడ్స్ అనేటటువంటి వాళ్ళ పరమైపోతుంది దేశం అంటూ అక్కడ ఉండేటటువంటి అవినీతి, రకరకాలైనటువంటి రుగ్మతలు, పరిపాలనా సామర్థ్య లోపాలు. అందులోని నేపాల్లో 7.5% మంది ఇతర దేశాల మీద ఆధారపడే బ్రతుకుతున్నారు. అంటే ముఖ్యంగా మనకు తెలుసు, మన దేశంలో గోర్ఖాల కింద చాలామంది పాపం దిగువ స్థాయి జీవన ప్రమాణాలతోటి భారతదేశంలో జీవిస్తూ ఉంటారు. వీళ్ళంతా కూడా నేపాల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే. అంటే తమ దేశంలో ఉపాధి లభించగా చాలా చిన్న చిన్న ఉద్యోగాలకి, సెక్యూరిటీ గార్డ్స్కైనా జీవితం వెళ్ళదీస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు నేపాల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు. ఎన్నో ఆశలతోటి communist ప్రభుత్వాన్ని తెచ్చిపెట్టుకుంటే వాళ్ళు అధికార లాలసతోటి వైభోగాలు అనుభవిస్తూ తమ పిల్లలు అనేటటువంటి స్థితిలో రావడంతో అక్కడ యువత తిరగబడి ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని కూల్చేసింది. ప్రధానమంత్రులు వాళ్ళు పారిపోవడం, కొందరు మంత్రులను రోడ్డు మీదే ఆందోళనకారులు శిక్షించడం అనేది, ఇది పైకి చూస్తే ఏదో ఉత్సాహవంతమైనటువంటి ఘట్టంగా కనిపిస్తుంది. కానీ భారత్ తోటి నేపాల్కి స్వేచ్ఛా సరిహద్దు ఉంది. ఆ దేశంలోకి మనం ఎటువంటి వీసాలు అవసరం లేకుండా వెళ్ళొచ్చు. ఇది మన దేశానికి ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి హక్కు, బాధ్యత. అటువంటి పరిస్థితుల్లో ఇటీవల కాలంలో చైనాతోటి ఆ దేశానికి సంబంధాలు పెరగడము ఇది మనకు కొంత ఆందోళనకరంగా మారింది. కానీ ఇప్పుడు ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్నే ఆ నాయకత్వం, ఆ communist నాయకత్వం యొక్క వైఫల్యాలు, వాళ్ళు ఏ సిద్ధాంతాల కోసం వాళ్ళు అధికారంలోకి వచ్చారో దాన్ని మర్చిపోవడం, అధికారాన్ని అనుభవించడం, ఈ కారణాల వల్ల అక్కడ సంక్షోభం తలెత్తడము, రాజకీయ స్థిరత, నిరుద్యోగము, ఇవన్నీ అక్కడ ప్రధాన కారణాలు అయ్యాయి. ఇది భవిష్యత్తులో ఈ నేపాల్ ఒత్తిడి అనేటటువంటిది ఇప్పుడు ఈ రాజకీయ అస్థిరతను కారణంగా చేసుకుంటూ అటు అమెరికా కానీ ఇటు చైనా కానీ ఆ దేశం మీద వేళ్లు పెట్టి అక్కడ ప్రాబల్యాన్ని పెంచుకుంటే భారత్కి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తలెత్తుతుంది. కనుక నేపాల్ని కూడా మనం అప్రమత్తంగా చూసుకోవాల్సినటువంటి అవసరం తలెత్తుతుంది. ఇంకా భూటాన్ దేశంతో కూడా మనం మంచి సంబంధాలు ఉన్నాయి. కానీ భూటాన్ తోటి తాజాగా చూస్తే కనుక భూటాన్లోని నిరుద్యోగం పెరగడము, తర్వాత ధరల పెరుగుదల, అదే సమయంలో సరిహద్దులకు సంబంధించి భూటాన్ తోటి చైనా నిరంతరం చర్చలు జరుపుతుంది. భూటాన్ చిన్న దేశం. చైనా డోక్లాం అంటే భారతదేశానికి సిలిగురి కారిడార్ అంటారు, అంటే చికెన్ నెక్, అంటే భారతదేశం ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించినటువంటి చికెన్ నెక్, అక్కడ నుంచి సరిహద్దులకు సంబంధించినటువంటి కాపలా వస్తుంది. ఈ డోక్లాంని మాకు ఇచ్చేయండి, ఉత్తరాన ఉన్నటువంటి లోయలు మీకు ఇస్తామంటూ భూటాన్ తోటి బేరసారాలు సాగిస్తుంది, రకరకాల రూపాల్లో ఒత్తిడి చేస్తూ చైనా. అదే జరిగితే కనుక భారత ఈశాన్య రాష్ట్రాల మీద చైనా నేరుగా నిఘా పెట్టి భారత్లో జరిగే ప్రతి పరిణామాన్ని ఆచితూచి చూడగలుగుతుంది. అదే సమయంలో ఏ యుద్ధం లాంటి ఘట్టం ఏర్పడినా చైనా పై చేయి సాధిస్తుంది. ఆ చికెన్ నెక్ మీద కనుక సరిహద్దు మీద తాను అదుపు తెచ్చుకోగలిగితే. అందువల్లనే డోక్లాంలో ఎటువంటి ఘర్షణ జరిగినా మనం కూడా జోక్యం చేసుకుంటూ ఉంటాం. ఇటువంటి పరిస్థితుల్లో ఆ చైనా జరుపుతున్నటువంటి భూటాన్తో జరుపుతున్నటువంటి చర్చలు ఫలిస్తే కనుక భారత్కి చాలా ప్రమాదం. అందువల్ల భూటాన్ని ఇంకోవైపు చూసుకోవాల్సి ఉంటుంది. ఇటీవల మనం చూసాము, మాల్దీవులు మైజ్జు అధ్యక్షుడిగా వచ్చినప్పుడు అవుట్ ఇండియా అంటే ఇండియా అవుట్ అంటూ ఆయన అధికారంలోకి రావడం, మతత్వపరమైనటువంటి ఎజెండాను ముందుకు తీసుకురావడం, ఇవన్నీ జరిగినాయి. తర్వాత ఇటీవల కాలంలో మళ్ళీ సంబంధాలు పెంచుకున్నాము, చైనా ప్రాబల్యంలోకి వెళ్లకుండా మనము మాల్దీవులను కాపాడుకోగలిగాం. ఇటువంటి పరిస్థితుల్లో చుట్టూ ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఆ సంక్షోభం సంఘర్షణలో పూర్తిగా కూరుకుపోతే కనుక భారత్ మీద ఆ ఒత్తిడి చాలా పెద్దగా పడుతుంది, దాని యొక్క ప్రభావం కూడా పడుతుంది. భారతదేశంలో కూడా ఏ దేశంలో అన్నా 2-3% శక్తులు అరాచక శక్తులు ఉంటాయి. అంటే ఈ పరిపాలన బాగోలేదు, ఈ అడ్మినిస్ట్రేషన్ మారిపోవాలి, విప్లవం రావాలి అంటూ ప్రజాస్వామ్యం పనిచేయదు, ఇలాంటి ఒక రకమైనటువంటి భావాలతో ఉండేటటువంటి ఉన్మాద భావంతో ఉండేటటువంటి శక్తులు ఏ దేశంలోనా ఉంటారు. కానీ రాజకీయ స్థిరత్వము ఉన్నప్పుడు భద్రతల పరంగా కానీ ఇతరత్ర కఠినమైనటువంటి దృఢమైన నాయకత్వం ఉన్నప్పుడు ఈ శక్తుల ఆటలు పక్కకు వెళ్ళిపోతాయి. అది సాధారణంగా భారతదేశానికి కానీ ఏ దేశానికి ఏ నాయకత్వం ఉన్నప్పటికీ, భారతీయ జనతా పార్టీ ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు, దృఢమైనటువంటి నాయకత్వం ఉన్నప్పుడు దేశం స్థిరంగా ఉంటుంది. అరాచక శక్తులు విజృంభించడానికి అవకాశం ఉంటుంది. కానీ రాజకీయ అస్థిరత ఏర్పడినప్పుడు మాత్రమే విదేశీ శక్తులు కానీ దేశంలో ఉండేటటువంటి శక్తులకు ఊతమిచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ చుట్టూ జరుగుతున్నటువంటి పరిణామాల కారణంగా ఇప్పుడు భారతదేశము ఒక దృఢమైనటువంటి వైఖరి, దృఢమైనటువంటి రాజకీయ స్థిరత్వాన్ని చూపించాల్సి ఉంటుంది. రాజకీయ అస్థిరత ఏర్పడితే చైనా లాంటి దేశాలు కానీ అమెరికా లాంటి దేశాలు కానీ అవకాశంగా చేసుకుంటాయి. ఇప్పుడు నేపాల్లో ఏర్పడినటువంటి పరిణామాల్లో కూడా అమెరికా పాత్ర ఉందా లేదా చైనా పాత్ర ఉందా, చైనా తన గుప్పిట్లో తెచ్చుకోవడానికి ప్రోత్సహించిందా, లేదంటే అమెరికా సోషల్ మీడియాని నిషేధించారు కనుక అమెరికాయే జోక్యం చేసుకుంటూ చైనా ప్రాబల్యంలోకి వెళ్లకుండా నేపాల్ని తన గుప్పిట్లో తెచ్చుకోవడానికి ఈ రాజకీయ అస్థిరతని అడ్వాంటేజ్గా మలుచుకుంటుందా అనే అనుమానాలు ఉన్నాయి. బంగ్లాదేశ్ ఉద్యమానికి సంబంధించి చూసినా అమెరికా జోక్యం ఉంది, అమెరికా ఒక ఐలాండ్ని అడిగింది, ఇవ్వలేదు, అందువల్ల ఈ ఉద్యమానికి కారణమైందంటూ షేక్ హసీనా ఆరోపణలు చేసింది అప్పటి ప్రధాని. అంటే ఒక అస్థిరమైనటువంటి కారణం ఏర్పడినప్పుడు విదేశీ శక్తులు జోక్యం చేశారు. ఇప్పుడు ప్రస్తుతం భారతదేశ పరిస్థితి చూస్తే కనుక వ్యవస్థలు మనది ప్రజాస్వామ్యం, బై అండ్ లార్జ్ ప్రజాస్వామ్యమే ప్రివేల్ అవుతున్నటువంటి దేశం. అంటే ఎట్టి పరిస్థితుల్లో లోపాలు, అంటే ఎన్నికల వ్యవస్థలో లోపాలు ఉంటాయి, అవకతవకలు ఉంటాయి, ఎన్ని ఉన్నప్పటికీ కూడా మొత్తం మీద భారత ప్రజాస్వామ్య స్ఫూర్తి, ప్రజల అభిప్రాయాలే ప్రతిబింబించేటటువంటి నాయకత్వాలు వస్తున్నాయి. మనం ఇటీవల కాలంలో 5-6 ఏళ్లుగా చరిత్రను చూస్తే మూడోసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావచ్చు, కానీ ప్రజాస్వామ్యాన్ని ప్రజాభిప్రాయానికి అనుగుణంగానే వచ్చిందా అనేదానికి ఖచ్చితంగా మనం ఆధారాలు చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక భారతదేశంలో కూడా అస్థిరమైనటువంటి రాజకీయ నాయకత్వం వచ్చేటటువంటి దిశలో ప్రేరేపించేటటువంటి శక్తులు పెరుగుతున్నాయి. దీని పట్ల జాగో ఇండియా అంటే భారత ప్రజాస్వామ్యం అలర్ట్ కావాల్సినటువంటి, ఇండియా అలర్ట్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ అస్థిరత ఏర్పడితే కనుక విదేశాలు జోక్యం చేసుకుంటాయి. నిజానికి ఈ ఉద్యమాలు బంగ్లాదేశ్ ఉద్యమమైనా, నేపాల్ ఉద్యమమైనా, శ్రీలంక ఉద్యమమైనా రోడ్డు ఎక్కిన వాళ్ళు దేశ జనాభాలో 1% కూడా ఉండరు. కానీ ఉధృతంగా సామూహికంగా మాస్ మూమెంట్గా వచ్చినప్పుడు మిగిలిన 90% ప్రజలు ఏమనుకుంటున్నారనే దానికంటే కూడా ఈ 10% ప్రజల యొక్క భావమే ప్రెజర్గా మారి అరాచకానికి దారితీస్తుంది. ఇప్పుడు మనం భారతదేశానికి సంబంధించి స్థిరత్వం, రాజకీయ స్థిరత్వాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒకవైపు అమెరికాతోటి విభేదాలు ఏర్పడుతున్నాయి, చైనాను నమ్మలేనటువంటి పరిస్థితి ఉంది, ఆర్థికంగా మనము చాలా ఒడిదుడుకులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. పాకిస్తాన్ ఒకవైపు, మిగిలిన చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు మరో రకమైనటువంటి సంక్షోభాల్లో ఉన్న నేపథ్యంలో భారత్ స్థిరత్వాన్ని సాధించాలి. భారత్లో ఉండేటటువంటి నాయకత్వాలు రాజకీయాలకు అతీతంగా కూడా భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎన్నికల్లో అవకతవకలు, ఓట్ల జాబితాల్లో అంటే లోకల్గా ఉండేటటువంటి మెషినరీ, అంటే దిగువ స్థాయిలో ఉండేటటువంటి మెషినరీకి ఉండేటటువంటి నిర్లక్ష్యము, ఉదాసీనతల వల్ల ఓట్ల జాబితాల్లో తేడాలు, లోపాలు ఇవన్నీ చాలా కాలం నుంచి జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా జరుగుతాయి. అది సహజమైనటువంటి విషయం. అయినప్పటికీ కూడా భారత ప్రజాస్వామ్యం ప్రజాభిప్రాయానికి అనుగుణంగానే పాలక వర్గాలు వస్తున్నాయని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. దీనికి ఉదాహరణలు ఏంటంటే అబ్కి బార్ 400 పార్ అంటే ఈసారి 400 సీట్లకు మించి వచ్చేస్తున్నామంటూ భారతీయ జనతా పార్టీ ఒక ఘనమైనటువంటి ప్రచారంతో ఎన్నికలకు వస్తే ఇది భారత ప్రజాస్వామ్యము, అది కుదరదు అంటూ భారతీయ జనతా పార్టీ తోకను కత్తిరించి 240 సీట్లతోటే అధికారానికి చేరువ చేసినటువంటి పరిస్థితి భారత ప్రజాస్వామ్యం యొక్క ఓటర్ యొక్క పరిణతికి నిదర్శనం. అలాగే కర్ణాటకలో కేంద్రంలో అధికారంలో ఉండి కూడా ప్రతిపక్షం బలహీనంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటర్లు అధికారం ఇచ్చారు. ఇక్కడ తెలంగాణలో చూసినా ఇక్కడ బీఆర్ఎస్ లాంటి పార్టీ బలమైనటువంటి ప్రాంతీయ పార్టీ ఉంది, కేంద్రంలో బీజేపీ లాంటి బలమైనటువంటి ప్రాంతీయ పార్టీ ఉన్నప్పటికీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ఓటర్లు పట్టం కట్టారు. అంటే ప్రజాస్వామ్య స్ఫూర్తి. 151 స్థానాలు వచ్చి అధికారంలో ఇంకా why not 175 అంటూ ఆంధ్రప్రదేశ్లో ఇంకా మాదే అధికారం అంటూ భారతీయ జనతా పార్టీతో కూడా సత్సంబంధాలు కేంద్రంతో ఉండి ఎన్నికలకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డిని 11 స్థానాలకే పరిమితం చేసి అధికారం నియంత్రితమైనటువంటి ప్రజాస్వామ్యం ఉండదు అంటూ చాటి చెప్పినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపించింది. వెస్ట్ బెంగాల్లో ఇంకా కమ్యూనిస్టులు లేరు, కాంగ్రెస్ లేదు, తృణమూల్ కాంగ్రెస్ని కొట్టేస్తాము ఇంకేముంది అంటూ ఎన్నికలకు వెళ్ళినటువంటి బీజేపీకి అక్కడ ఉండేటటువంటి ప్రాంతీయ పార్టీ అయినటువంటి తృణమూల్ కాంగ్రెస్ బదులిచ్చి బలమైనటువంటి 220 పైచిలుకు స్థానాలతోటి ఆధిక్యాన్ని సాధించింది అక్కడ ఉండేటటువంటి తృణమూల్ కాంగ్రెస్, అంటే ఎన్డీఏకి బీజేపీకి వ్యతిరేకంగా. ఇలాంటి అనేక ఉదాహరణలు. అదే సమయంలో 2019లో అసలు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటు వేయాలి, మేమే కదా మళ్ళీ అన్నటువంటి తెలుగుదేశం పార్టీకి గుణపాఠం చెప్పి అక్కడ ఉండేటటువంటి జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టింది. ఇవన్నీ ఉదాహరణలు చూస్తుంటే కనుక బై అండ్ లార్జ్ ప్రజాస్వామ్యం మాత్రమే నిలబడుతుంది. అంతెందుకు 1975లో ఎమర్జెన్సీ అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ఇందిరాగాంధీ ప్రభుత్వమే ఎమర్జెన్సీని విధించిన తర్వాత అదే ప్రభుత్వం నేతృత్వంలో జరిగినటువంటి ఎన్నికల్లోనే 1977లో మళ్ళీ ప్రతిపక్ష కూటమి అధికారంలోకి వచ్చింది. అంటే బై అండ్ లార్జ్ ప్రజాస్వామ్యం అంటే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ప్రజాప్రభుత్వమే నిర్ణయం తీసుకున్నప్పుడు దాని పట్ల ప్రజలకు వ్యతిరేకత ఉంటే ప్రతిపక్షాన్ని ప్రత్యామ్నాయ శక్తిని ఎంచుకుంటారనే దానికి ఎమర్జెన్సీ తర్వాత ప్రతిపక్షాలు అధికారంలోకి రావడం, అందులోని ప్రతిపక్షాలు అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో కూడా ఎన్నికలు నిర్వహించే సమయంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఎమర్జెన్సీ విధించినటువంటి ఇందిరాగాంధీ ప్రభుత్వం నేతృత్వంలోనే ఎన్నికలు జరిగాయి. ఆ సందర్భంలోనే మళ్ళీ ప్రతిపక్షం అధికారంలో. అంటే బై అండ్ లార్జ్ ప్రజాస్వామ్య స్ఫూర్తి మాత్రమే ఇండియాలో ఉంటూ వచ్చింది. అందువల్ల పాకిస్తాను లేదంటే బంగ్లాదేశ్ ఇతర దేశాల్లో ఉండేటటువంటి ప్రజాస్వామ్యం కంటే ఒక బలమైనటువంటి ప్రజాస్వామ్యము, ప్రజల అభిప్రాయానికి అనుగుణమైనటువంటి ప్రభుత్వాలే ఎన్నికవుతూ వస్తున్నాయి. ఓటర్ల జాబితాలో తేడాలు, చిన్న చితక అవకతవకలు ఇవన్నీ ఎప్పుడూ ఉండేవే, ఉంటాయి కూడా. కానీ బై అండ్ లార్జ్ మాత్రం ప్రజాస్వామ్యం వస్తుంది. కేంద్రంలో అధికారంలో ఉండడము, రాష్ట్రంలో అధికారంలో ఉండడము, దాన్ని రిపీట్ అవుతుంది అనుకోవడం మాత్రం అసాధ్యం. ఎందుకంటే తెలంగాణలో జరిగిన ఉదంతాలు కానీ, కర్ణాటకలో జరిగిన ఉదంతాలు కానీ, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మార్పులు కానీ, అదే సమయంలో పశ్చిమ బెంగాల్ లాంటి ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి మార్పులు కానీ, కేరళలో అధికార మార్పిడి జరుగుతున్నటువంటి తీరు కానీ, వీటన్నిటిని చూస్తుంటే కనుక ప్రజలు ఏమనుకుంటే అది మాత్రమే ప్రివేల్ అవుతుంది. ఆ ప్రజలు ఎన్నుకునేటటువంటి ప్రభుత్వాలే అధికారంలోకి వస్తున్నాయి. అందువల్ల ఇది మనకి భారతదేశానికి రాజకీయ స్థిరత్వాన్ని ఇస్తుంది ఇది. అందువల్లనే రాజకీయ నాయకత్వాలు కూడా అప్రమత్తంగా ఉంటున్నాయి. ఇలా కాకుండా ఏదన్నా అరాచక శక్తులు ఏదన్నా కొన్ని సాకులు దొరికినాయి కదా అంటూ రాజకీయ అరాచకత్వాన్ని కనుక ప్రేరేపిస్తే, ఆ అస్థిరమైనటువంటి అరాచక శక్తులు రంగప్రవేశం చేస్తే కనుక భారతదేశంలో కూడా కొంత అలజడులకి, ఆందోళనలకి కారణమవుతాయి. అటువంటి పరిస్థితులు రాకుండా ఉండాల్సినటువంటి గుణపాఠాన్ని మనకి ఇటీవల పరిణామాలు చుట్టుపక్కల దేశాలు నేర్పుతున్నాయి. అందువల్ల మనము ఇతర దేశాల శక్తులు కానీ, లేదంటే దేశంలో ఉండేటటువంటి మైనారిటీలు 1-2% ఉండేటటువంటి అరాచక శక్తులు కానీ ప్రబలిపోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రధానమైనటువంటి రాజకీయ పక్షాల మీద ఉంటుంది. అందువల్ల ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ కానీ చుట్టుపక్కల దేశాల్లో జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల అలర్ట్ కావాలి, అప్రమత్తం కావాలి. రాజకీయ స్థిరత్వము దేశానికి ఇచ్చేలాగా, ప్రజాస్వామ్యం నిలబడేలాగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రధాన రాజకీయ పక్షాలపైన ఉంటుందని మనం చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల చుట్టుపక్కల జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా భారతదేశానికి కూడా ఒక గుణపాఠము, జాగో ఇండియా అన్నట్టుగాని అలర్ట్ ఇండియా కావాల్సినటువంటి పరిస్థితులు తలెత్తుతున్నాయి. దీని పట్ల అంటే ముఖ్యంగా మన దేశం పట్ల నిరంతరము మన దేశం ఎదుగుదలను చూసి అసూయపడుతున్నటువంటి అమెరికా కావచ్చు, నిరంతరం మనకి పక్కలో బలంలో ఉన్నటువంటి పాకిస్తాన్ కావచ్చు, భారతదేశాన్ని ఎట్టి పరిస్థితుల్లోని పైకి రాకూడదు అనేటటువంటి ఆ కోరికతోటి ఉండేటటువంటి చైనా కావచ్చు, వీటన్నిటి శక్తులు మన వైపు చూడాలంటే, భయపడాలంటే మన దేశంలో ఉండేటటువంటి నాయకత్వం బలోపేతంగా ఉండాలి. ఇండియా అంటే ఒకటే, అంటే రాజకీయంగా ఎన్ని విభేదాలు ఉన్నా కూడా భారతదేశం యొక్క ప్రజాస్వామ్య స్ఫూర్తి ఒకటే, మేమంతా ఒకటే అని చాటి చెప్పుకోవాల్సినటువంటి తరుణం ఇది.